దేశమందలి షిలోకులోనున్న సేనలోనికి వారిని తీసుకొని వచ్చిరి. ఎక్కడికి తీసుకెళ్లారండి? నిజంగా యెహోషువ గారు మరి ఆయన నాయకత్వంలో నడిపించినప్పుడు అంతా చాలా బాగుంటారండి మీరు న్యాయాధిపతులు మొదటి అధ్యాయం చదివినప్పుడు. కానీ రెండో అధ్యాయం 10వ వచనం చూడండి ప్రియులరా. న్యాయాధిపతుల గ్రంథము రెండో అధ్యాయము 10వ వచనాన్ని చూడగలిగితే,
ఆ తరము వారందరూ
యెహోషువ గారు ఉన్నంత కాలము చాలా బాగా ఉన్నారండి.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలుల కొరకు చేసిన
వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా.
కార్యములైన ఎరుగని తరం ఒకటి పుట్టగా.
ఏంటండి మరి ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 6వ వచనంలో మీరు చదువుకుంటున్నప్పుడు మరి తండ్రి అయిన దేవుడు మోషే గారితో ధర్మశాస్త్రాన్ని రాయించినప్పుడు మీ పిల్లలకి కూర్చున్నప్పుడు, నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు మాటి మాటికి మీ బిడ్డలకి ఈ ధర్మశాస్త్రాన్ని నేర్పించాలని చెప్పడం జరిగింది కదండి.
లేచినప్పుడు, లేచినప్పుడు.
మరి వయసు పెరుగుతున్నప్పటి నుంచి ఏం చేయాలి మనం అని అన్నప్పుడు ఇంకెక్కువగా వాక్యంలో ఉండాలి కదండి, ఇంకా దేవునిలో ధర్మశాస్త్రాన్ని పాటించుకుంటూ ఉండాలి కదా. మరి ఇక్కడికి వచ్చేసేసరికి మోషే గారి నాయకత్వం ముగించిపోయింది, ఆయన వెళ్ళిపోయారు, యెహోషువ గారికి అప్పగించారు. యెహోషువ గారి నాయకత్వంలో కూడా న్యాయాధిపతుల గ్రంథంలోనికి తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ అధ్యాయంలో వాళ్ళంతా బాగున్నారని ఉందండి. మరి రెండో అధ్యాయం 10వ వచనానికి వచ్చేసరికి అసలు యెహోవానైనను ఆయన చేసిన ఇశ్రాయేలీల కొరకు ఆయన చేసిన కార్యములనైనను ఎరుగని తరం వచ్చిందంటే ఏమైపోయారండి వాళ్ళు? ఏమైపోయారు చెప్పండి? తొట్టిల్లిపోయారండి. అసలు నేర్పిన వాళ్ళు లేరు అని అర్థమవుతుంది కదండి. అవునంటారు కదంటారు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు వచ్చి నిలబడి పాట పాడారండి. ఇప్పుడు మరి బెల్తేజర్ గారు, చిన్నారి గారు ఇద్దరు నేర్పుకుంటేనే కదండి పాడగలుగుతున్నారు. నేను కూడానండి మా మనవడికి మా మనవరాలకు కూడా చాలా బాగా నేర్పుతానండి పాటలు, వాళ్ళు కూడా బాగా పాడతారు. అంటే మనం ఏం చేస్తున్నామంటే తెలుసుకుంటున్నాం కనుక నేర్పగలుగుతున్నాం. మరి వాళ్ళు తెలుసుకుని కూడా ఏం చేశారు అని అన్నప్పుడు నిర్లక్ష్యపరిచారండి. ధర్మశాస్త్రాన్ని ఆయన ఇచ్చిన కట్టడలను విధులను కూడా వాళ్ళు పాటించని వారుగా కనిపిస్తున్నారు కదండి. అందుకే కదా ఎరుగని తరం ఒకటి వచ్చింది. ఆ తరంలో ఉన్న వాళ్ళేనండి ఎల్కానును హన్నా. గ్రహించుకోవాలి మీరు. ఆ తరంలో రూతు పక్కనే ఉంది కదండి న్యాయాధిపతులు. న్యాయాధిపతులలో చిట్ట చివరి న్యాయాధిపతి ఎవరో చెప్పండి. మొదటి న్యాయాధిపతి ఎవరు అంటే ఒత్నీయేలు.